జనవరి ఇరవై ఐదు నుంచి భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య తొలి టెస్టు మ్యాచ్ జరగనున్న విషయం తెలిసిందే. ఈ మ్యాచ్ హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. అయితే సాధారణంగా ఏ అంతర్జాతీయ మ్యాచ్ అయినా, ఐపీఎల్ టోర్నీలోని మ్యాచ్ అయినా స్టేడియంలో చూడాలంటే డబ్బులు పెట్టి టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈసారి మాత్రం హైదరాబాద్ క్రికెట్ సంఘం ఓ వినూత్న ఆలోచనతో ముందుకు వస్తోంది. ఉప్పల్ స్టేడియంలో జరిగే భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య టెస్టు మ్యాచ్ను ఫ్రీగా చూడొచ్చని అవకాశం కల్పించింది. కానీ అందుకు కొన్ని కండిషన్లు పెట్టింది. తెలంగాణ రాష్ట్రంలో గుర్తింపు పొందిన పాఠశాలల్లోని ఆరు నుంచి పన్నెండవ తరగతి చదివే విద్యార్థులు ఈ మ్యాచ్ ఉచితంగా చూడొచ్చని ఆఫర్ ఇచ్చింది. అంతేకాదండోయ్, మ్యాచ్తో పాటు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కూడా అందిస్తామని వెల్లడించింది. మ్యాచ్ జరిగే ఐదు రోజులు కూడా ఇదే ఆఫర్ వర్తిస్తుందని పేర్కొంది. అయితే పాఠశాల నుంచి ఎంతమంది విద్యార్థులు, వారి కోసం ఎంతమంది స్టాఫ్ వస్తున్నారో ఈ నెల పద్దెనిమిది లోపు సదరు స్కూల్ యాజమాన్యాలు హెచ్సిఏసీఓకు మెయిల్ ద్వారా గాని స్టేడియంలో గాని తెలియజేయాలని హైదరాబాద్ క్రికెట్ సంఘం తెలిపింది.